గత ఎనిమిది సంవత్సరాల క్రితం అక్కంపల్లి ప్రాజెక్టు కాలువలో ప్రమాదవశాత్తు AKBR Project కాలువలో ప్రమాదవశాత్తులో పడి మృతి చెందిన పేపల్లి మండలంలోని వద్దిపట్ల గ్రామ పంచాయతీ పరిధిలోని పడమటి తండాకు చెందిన తొమ్మిది మంది మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయల చొప్పున బాధిత కుటుంబానికి ప్రభుత్వం నుంచి మంజూరు అయిన చెక్కులను పంపిణీ చేసిన ప్రజల మనిషి దేవరకొండ గౌరవ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ గారు, ప్రభుత్వ అధికారులు.
కెనాల్లో మా పడమటకు సంబంధించినటువంటి గిరిజన సోదరులు ఆనాడు ప్రమాదవశాత్తు మరి చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆ దుర్ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినారు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆనాడు చెల్లాచెదురైపోయినటువంటి పరిస్థితి. ఎనిమిది సంవత్సరాల్లో గత ప్రభుత్వం కనీసం వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలన్నటువంటి ఆలోచన కూడా చేయలే. బయట వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ జిల్లాలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా బెనిఫిషరీకి వాళ్ళ ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళకు డబ్బులు ఇచ్చింది, కానీ మన దగ్గర జరిగినా ఇవ్వలేదు. కానీ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను శాసనసభ్యునిగా ఉండి మరి మరీ వాళ్ళందరినీ మళ్ళొక్కసారి జ్ఞాపకం చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇవాళ మరి తొమ్మిది మందికి మూడు లక్షల రూపాయల చొప్పున వాళ్ళకి నష్టపరిహారం, ఆ ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలన్న ఆలోచనతోటి ప్రభుత్వం ఇవాళ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇందులో మా జబ్బరు, తర్వాత మా సీతారామ, మోతి చాలా మంది యొక్క పాత్ర ఎప్పటికప్పుడు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తే సార్ అవి రాలేదన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మా ఆర్డీఓ గారి కృషిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు మూడు రోజుల్లోనే చెక్కులు తయారు చేసి మరి వెంటనే ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమాన్ని మరి పూర్తి చేసి కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సీతారాము వీళ్ళంతా.